దత్తాత్రేయ నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః. హిరణ్యబాహవే హిరణ్యరూపాయ హిరణ్యపతే అంబికాపతే పశుపతే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఐం సరస్వత్యై నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజున మనం ఈ యొక్క గోచారరీత్యా విశ్వసనా సంవత్సరం ఈ యొక్క జూన్ నెల మాసంలో గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ప్రధానంగా గోచారరీత్యలో అంతా కూడా ఈ యొక్క రాహుకేతు యొక్క స్థితిగతి అంతా కూడా గోచారరీత్యా ఏ రకంగా ఉంది. ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రాహుకేతు మధ్యలోనే గ్రహస్థితి అంతా కూడా ఉండడం, ప్రధానంగా గోచారరీత్యా అంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా రాహు మారడం మరియు కేతు అంతా కూడా సింహరాశిలో మారడం అనేది మనం మే నెల మాసంలో 18వ తారీఖు రోజున జరిగిందనమాట. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా గోచారరీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రాహుకేతు ప్రభావం అంతా కూడా ఎన్ని సంవత్సరాల వరకు ప్రధానంగా వీళ్ళ ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఆర్థికం మీద కానీ, ఈ యొక్క ధనాదాయం మీద అయినా కానీ, వ్యాపారం అభివృద్ధి మీద అయినా కానీ రాహుకేతు ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. వాటి దోష పరిహారతం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా అంతా కూడా ఈ యొక్క పరిహారం వివిధ గ్రహాల యొక్క స్థితిగతి కలయిక దృష్టి అంతా కూడా మిళితం చేసుకుంటూ గోచార ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా కేంద్రంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకేతు మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జ్యేష్ఠ మాసంలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, గోచారరీత్యా రాహుకేతు మధ్యలోని అన్ని గ్రహాలు ఉండడం, ఇక్కడ కాలసర్ప దోషంలో ఉండడం, ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషంలో ఉండడం, ఈ యొక్క దోషం అంతా కూడా దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా అఖండమైన గురుకటాక్షంతో ధనాదాయం కలగాలంటే ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, ధనాదాయం పెరగాలంటే శుక్ర గ్రహానికి ప్రీతికరంగా ఎటువంటి దానాలు చేసుకోవాలి, ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా ఎటువంటి దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, పూజ పరిహారాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల, యజ్ఞాతికృతలు చేసుకోవడం వల్ల, ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల వివిధ పూజ కార్యక్రమాలు కానీ విశేషమైన ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గోచార ఫలితం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక గోచార చక్రవశాత్తు సంచారం గ్రహాల యొక్క స్థితిగతి సంచారం మేరకు మాత్రమే చెప్తున్నాం. కావున ఇది గమనించి అందరూ కూడా ఫలితాలు తెలుసుకోవాల్సిందే ప్రార్థన. ప్రధానంగా అందరికీ కూడా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. జన్మజాతకంలో మీ యొక్క గ్రహస్థితి అంతా కూడా జన్మజాతకంలో పుట్టిన సమయానికి ఏ గ్రహస్థితి ఉందో అదే శాశ్వతంగా ఉంటుంది. కావున ఈ యొక్క జన్మజాతకంలో ఉండే జన్మకుండలి నవాంశ చక్రం కానీ దశావింశతి దశ విధానాలు కానీ ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయో గోచార చక్రానికి అన్వయం చేసుకుంటూ వివిధ ఫలితాలంతా కూడా తెలుసుకోవడం, పరిహారం తత్పరిహార్థం అంతా కూడా చేసుకోవడం వల్ల నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ జప హోమాది శాంతి కార్యక్రమాలు కానీ, విశేషమైన హోమాలు, చండీ హోమాది శాంతి కార్యక్రమాలు కానీ, విశేషమైన హోమాలు అంతా కూడా చేసుకోవడం వల్ల లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఇటువంటి విశేషమైన శాంతి పూజలు చేసుకోవడం వల్ల గ్రహదేవతలు అనుగ్రహించి మీకంతా కూడా అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా వరాలు ఇస్తారు. కావున ఈ పరిహారం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా రాహు అనేది ఏంటిదంటే, ప్రధానంగా రాహు కానీ కేతువు కానీ సర్పజాతికి చెందిన గ్రహాలుగా చెప్పడం, ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా బలవంతమైన గ్రహాలు, ప్రధానంగా ఉగ్రగ్రహాలు, మహాతేజవంతమైన గ్రహాలు ఈ యొక్క ఛాయాగ్రహాలుగా ఉంటాయి. వీళ్ళకంతా కూడా సొంత స్థానాలు ఉండవు. ఏ గ్రహంతో పాటు కలిసి ఉంటాయో ఆ గ్రహాల యొక్క భావ ఫలితాలంతా కూడా ఇస్తూ ఉంటాయి. ప్రధానంగా శనీశ్వరుడితో పాటు కలిసి ఉంటే కనుక శనీశ్వరుడిచ్చే ఫలితాలతో పాటు మరియు వాళ్ళిచ్చే ఫలితాలంతా కూడా ఇవ్వడం, ఈ పాపగ్రహాలుగా ఉండడం, ఛాయాగ్రహాలుగా ఉండడం, ప్రధానంగా సూర్య చంద్రుడిని కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహాలు, ఉగ్రహ గ్రహాలు, మహాశక్తివంతమైన గ్రహాలుగా ఉండడం, మరియు ఇక్కడ కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహాలుగా, ప్రధానంగా భక్తి వైరాగ్యాన్ని ఇచ్చే గ్రహంగా, ప్రధానంగా పుణ్యప్రదాయం ఇచ్చే గ్రహంగా, మరియు పాపకర్మని అనుభవించే చేసే విధంగా రోగకారకత్వమైన గ్రహంగా అంత చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు, అత్యంత శక్తివంతమైన గ్రహాలు, నవగ్రహాలు శక్తివంతమైన గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. అఖండమైన శక్తివంతమైన గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా రాహుకేతుకు ప్రీతికరంగా అమ్మవారి ఆరాధన కానీ, గణపతి పూజ కానీ, గణపతికంతా కూడా మహాగణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివేదన చేయడం వల్ల తద్గ్రహ దోష నివారణం జరిగి అష్టైశ్వర ప్రవృత్తి కలగడానికి, ఐశ్వర్య యోగ్యం కలగడానికి, ధనాదాయం విపరీత రాజయోగానికంతా కూడా రాహు కారణమవుతాడు. ఇక్కడ విపరీతమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికంతా కూడా కేతు కారణమవుతాడు. భగవంతుడి మీద భక్తి జ్ఞానము అంతా కూడా కలిగే విధంగా, శ్రద్ధ కలిగే విధంగా, భక్తి భావన కలిగే విధంగా, పుణ్యక్షేత్ర దర్శన యోగం కలిగే విధంగా కేతు కారణమవుతాడు. ఇటువంటి గ్రహ కారకత్వాలంతా కూడా విశేషంగా విశ్లేషణ చేసుకుంటూ తత్పరిహారార్థం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ. ఆయన మేషరాశి జాతకులకి విశేషంగా జ్యేష్ఠ మాసంలో రాహుకేతు అంతా కూడా మార్పు చెందడం, ప్రధానంగా విశేషంగా వీరంతా కూడా రాహుకేతు మార్పు అంతా కూడా మే నెల మాసంలో 18వ తారీఖు రోజున, ప్రధానంగా 18వ తారీఖు రోజున విశేషంగా అంతా కూడా జరిగింది. కుంభరాశిలో రాహు యొక్క సంచారం, సింహరాశిలో అంతా కూడా కేతు యొక్క సంచారం జరుగుతుండడం, ఇక్కడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు నీచ స్థానం నుంచి బయటపడి సింహరాశిలో కేతుతో పాటు కలిసి ఉండడం, ప్రధానంగా ఇక్కడంతా కూడా మిశ్రమైన ఫలితాలు. ప్రధానంగా చూసుకుంటే రాహుకేతు మధ్యలోని అన్ని గ్రహాలు ఉండడం అనేది మేషరాశి వాళ్ళకి ఇక్కడ ఏలినాడి శని ప్రభావంలో ఉండడం అనేది ఇక్కడ మిశ్రమైన ఫలితాలు. రాహు ఇక్కడ యోగకారకుడుగా మారాడు. మరియు ఇక్కడ రాహు అంతా కూడా ఏకాదశ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం, ఇక్కడ విపరీత రాజయోగాన్ని విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మరియు విదేశంలో ఉద్యోగ ప్రయత్నాలంతా కూడా మెరుగుపడుతూ ఉంటాయి.
వ్యాపారం అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. మరియు మీరంతా కూడా ప్రధానంగా Mesha Rasi జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున ఏలినాటి శని ప్రభావం వల్ల మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ఈ మాసంలో మీకు చేకూరుతుంది. సంపాదన వస్తుంది కానీ అధిక శ్రమ అంతా కూడా ఉంటుంది. బాగా దూర ప్రయాణాలు చేయడం, అధిక శ్రమతో కూడిన సంపాదన చేసుకోవడం అంతా కూడా అవకాశం ఉంది లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే Mesha Rasi జాతకులు ఎవరైతే కనుక వ్యవసాయస్తులు ఉన్నారో మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన ఈ నెలలో అంతా కూడా మంచి పాడి పంట అంతా కూడా మంచి సమయానికి అంతా కూడా డబ్బు అందడం, మంచి వ్యాపారం అంతా కూడా సమయానికంతా కూడా అభివృద్ధి పద్ధతిలో నడవడం, శ్రమతో కూడిన సంపాదన పెరగడం, శుభకరమైన కార్యక్రమాలు జరగడానికి అవసరమైన డబ్బంతా కూడా సమయానికి అందడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఆక్వా రంగం బిజినెస్లో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఆక్వా బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా మంచి సమయానికి ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. మరియు వ్యవసాయస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ విశేషమైన ధనాదాయం పెరగడానికి ఇక్కడ బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, అంగారకుడు నీచ స్థానం నుంచి బయటపడడం విశేషమైన యోగకరంగా ఉంటుంది. మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా Mesha Rasi సంచారం చేయడం అంతా కూడా జ్యేష్ఠ మాసంలో యోగకరంగా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కాలసర్ప దోషంలో ఉంది కావున విశేషంగా Mesha Rasi వాళ్ళంతా కూడా రావి చెట్టు కింద ఎక్కడైతే జోడు నాగులుగా సర్పాలు ఉంటాయో ప్రధానంగా నాగేంద్ర స్వామి పూజ అంతా కూడా ఆచరించుకోవడం, ప్రతి మంగళవారం రోజున, శుక్రవారం రోజున, గురువారం రోజున ప్రతినిత్యం కూడా మానసాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన కార్యక్రమాలంతా కూడా చేసుకోవడం, ఈ పూజ విశేషం వల్ల మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆవునే దీపం అంతా కూడా సర్పాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని ఆవు పాలంతా కూడా సమర్పించి పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసుకుని చెమ్మిలి అని నివేదన చేసుకోవడం వల్ల తద్గ్రహదోష నివారణార్థమంతా కూడా జరిగి ఎక్కడైతే కనుక మానసదేవి ఆరాధన అంతా కూడా చేస్తారో Mesha Rasi జాతకులు విశేషంగా ఇక్కడంతా కూడా చూసుకుంటే అశ్విని నక్షత్ర జాతకులంతా కూడా సర్పనక్షత్రంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అశ్విని నక్షత్ర జాతకులంతా కూడా కేతు ఆధిపత్యం ఉంటుంది కావున విశేషంగా మీరంతా కూడా ఇక్కడ Mesha Rasi జాతకులంతా కూడా విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క మానసదేవి ఆరాధన చేయడం యోగకరంగా ఉంటుంది. మరియు సుబ్రహ్మణ్య స్వామి అధిష్టాన దేవతగా ఉంటారు కావున సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైన రాశిగా ఉంటారు కావున సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరంగా దానిమ్మ పళ్ళు నివేదన చేయడం, దానిమ్మ పళ్ళు మరియు తేనె కలిపి స్వామివారికి అభిషేకం చేయడం వల్ల విశేషమైన రాజయోగం సిద్ధిస్తుంది, ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడంతా కూడా గోచార చక్రవశాత్తు గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశేషంగా మీకు పరిహారం చెప్తున్నాం కావున జన్మజాతకంలో మీకు కాలసర్ప దోషం కానీ ఈ యొక్క ఆలస్య సంతాన యోగం అనేది ఉంటే కనుక ప్రధానంగా రోగకారకత్వంగా ఉంటే పంచమ స్థానంలో ఇక్కడ రాహు కానీ కేతు కానీ అంగారకుడితో పాటు కానీ కుజ శుక్ర రాహు కలయిక కానీ ఈ యొక్క పంచమ స్థానంలో ఉంటే కనుక ఇక దోషకారణం అవుతుంది. కావున విశేషంగా మీరంతా కూడా సంతాన స్థానానికి ప్రధానంగా చూసుకొని జ్యోతిష పండితులతోటి ఆలస్య సంతానం కానీ యోగకరంగా ఉందా లేదా, ఎటువంటి దోష పరిహారార్థం చేసుకుంటే శీఘ్ర సంతాన యోగం కలుగుతుంది. ఈ యొక్క గోచారరీత్యా కూడా జాతకం అనేది ప్రధానంగా చూపించుకోవాలి జ్యోతిష పండితులతో. తత్పరిహారార్థం అంతా కూడా చేసుకోవడం వల్ల జీవితం అంతా కూడా ఆనందమయం అవడానికి ఆస్కారం ఉంటుంది. గోచారరీత్యా కూడా ఇక్కడ కాలసర్ప దోషంలో ఉన్న ఈ గ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉన్నాయి కావున విశేషంగా మీరంతా కూడా మానసదేవి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అమ్మవారి ఆరాధన, దుర్గాదేవి దేవాలయంలో ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా మంగళవారం రోజున, శుక్రవారం రోజున రాహుకాల దీపాలంతా కూడా పెడుతూ నిమ్మకాయ దీపాలు కానీ ఆవనే దీపాలు కానీ రాహుకాలంలో వెలిగించడం వల్ల అక్కడ అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి అంతా కూడా వస్త్రాన్ని సమర్పించడం, అంటే మంచి చీరని అంతా కూడా గాజులు పుష్పాలు అంతా కూడా సమర్పించి మామిడి పళ్ళు అంతా కూడా అమ్మవారికి సమర్పించి నివేదన చేసి ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం వల్ల లలితా సహస్రనామ విశేషమైన రహస్యనామాలంతా కూడా విశేషమైన నామాలంతా కూడా కుంకుమార్చన చేయించుకోవడం వల్ల వేద పండితులతోటి అక్కడ అర్చకులతో చేయించుకోవడం వల్ల అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి కాలసర్ప దోషం జన్మజాతకంలోటే పోతుంది. ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడి అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. నవగ్రహ దేవతలకంతా కూడా అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ప్రీతి పొందుతారు. కావున దుర్గాం దుర్గతి నాశనీం అనే నామాన్ని అంతా కూడా చేసుకోండి. ఓం దుమ్ దుర్గాయే నమః ఇటువంటి నామాన్ని అంతా కూడా చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు. ప్రధానంగా చూసుకుంటే శ్రీమాత్రే నమః నామాన్ని ఎవరైతే ప్రతినిత్యం కూడా స్మరణ చేసుకుంటుంటారో అమ్మవారి అనుగ్రహం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, ధనాదాయం పెరుగుతుంది. వ్యాపారస్తులకు అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా పెరుగుతుంది. మంచి అవకాశాలంతా కూడా లభిస్తాయి. IT రంగ బిజినెస్లో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. ఇక్కడ స్టాక్ ఎక్స్చేంజ్ రంగంలో వాళ్ళు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళు ఉన్నారో వ్యాపారం అంతా కూడా కొంచెం వాయిదా వేసుకోవడం, ప్రధానంగా ఇన్వెస్ట్మెంట్లంతా కూడా వాయిదా వేసుకొని గ్రహస్థితి మెరుగుపడిన తర్వాత యోగకరంగా ఉంటుంది. కావున మీకంతా కూడా ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా విశేషంగా చెప్తున్నా. కావున తైలాభిషేకం చేసుకోవడం, శనీశ్వర ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం, గోమాత సేవ చేసుకోవడం విపరీత రాజయోగంతో అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా రాహుకేతు ప్రీతికరంగా అంతా కూడా రావి చెట్టు దగ్గర ఎక్కడైతే రావి చెట్టు కింద అంతా కూడా సర్పాలంతా కూడా ఉంటాయో, నాగేంద్ర స్వామి విగ్రహాలంతా కూడా ఉంటాయో దాన్ని శుభ్రం చేసి అంతా కూడా ఆ విగ్రహం దగ్గర చెమ్మిలి అనే నైవేద్యం పెట్టడం వల్ల అఖండ రాజయోగంతో ధనాదాయం పెరగడానికి ప్రధానంగా కేతుకు ప్రీతికరంగా ప్రధానంగా మామిడి పళ్ళంతా కూడా బ్రాహ్మణోత్తమ దానం చేయడం వల్ల, ఉలవలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల అఖండ రాజయోగము ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారం అంతా కూడా అభివృద్ధి పదంలో పయనించడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రధానంగా విశేషంగా మీకంతా కూడా పరిహారం చెప్తున్నాం. ప్రధానంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, దత్తాత్రేయ హోమ శాంతి కార్యక్రమాలు కానీ, విశేషంగా మీరంతా కూడా కాలభైరవ స్వామి మూలమంత్ర సహితంగా అంతా కూడా ఈ యొక్క కాలభైరవ స్వామికి ప్రీతికరంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల కూష్మాండ దీపం అంతా కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో వెలిగించి ఆ స్వామివారికి ప్రీతికరంగా కూష్మాండ దానాన్ని చేయించుకోవడం వల్ల, అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అష్టేశ్వర యోగము ధనాదాయం పెరిగి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ యొక్క Mesha Rasi వాళ్ళకి విశేషంగా రాహుకేతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం చేసుకోవడం చెప్పడం జరిగింది. జై గురు దత్తాత్రేయ. దత్తాత్రేయ దత్తాత్రేయ
Some call.
ఏ దత్తాత్రేయుడు?
అతను.